హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను మీ Alekhya. Welcome back to our channel Chaithra Charan vlogs. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? మేము అయితే చాలా బాగున్నాము. ఈ వీడియో వచ్చేసి గురువారం రోజు అనమాట. గురువారం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కట్టె పొంగల్ చేశాను. ఇంకా పిల్లలకి స్కూల్ టైం అవుతుంది అని చెప్పి ఇంకా ఆ రోజు శరత్ ఇంట్లోనే ఉంటున్నాడు అనమాట. ఆఫీస్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాడు. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా పొంగల్ చేశాను. ఈ పొంగల్ చేస్తే ఏంటంటే అది తినేటప్పుడు ఆరటానికే టైం పట్టిద్ది కదా. ఇంకా అదే కాక పిల్లలకి ఏంటంటే బౌల్లో అయితే ఈజీగా తింటారని చెప్పి బౌల్లో పెట్టాను అనమాట. అది ఇంకా ప్లేట్ అయితే కొంచెం ఆరిద్ది కానీ బౌల్ అయితే ఇంకా వేడిగానే ఉండిద్ది కదా. ఇంకా వాళ్ళు కాలుతుందమ్మా కాలుతుందమ్మా అంటా ఉన్నారనమాట. టైం అవుతుందిరా అంటే ఇంకా శరత్ ఏమో వాడికి ఊది పెడతా ఉన్నాడు. ఇంకా తర్వాత నేను చైత్ర తీసుకొని చైత్రకి ఊది పెట్టాను అనమాట. ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా తినేసి రెడీ అయిపోయారు. ఇంకా స్కూల్కి తీసుకువెళ్తున్నాను. ఆ రోజు నేను కూడా రెడీ అయ్యి వెళ్తున్నాను అనమాట. ఎందుకు అంటే షాపింగ్కి వెళ్తున్నాము. పిల్లల్ని స్కూల్ దగ్గర డ్రాప్ చేసేసి ఇంకా మా వదిన నేను అనమాట షాపింగ్కి వెళ్తున్నాము. ఎక్కడంటే వుడ్ గ్రీన్ వెళ్తున్నాం అనమాట. మామూలుగా మేము ఇండియా వచ్చే టైం దగ్గరకు వస్తుంది కదా, అంటే ఈ మంత్ ఎండింగ్కి ఇండియా వస్తున్నాం కదా. సో కొంచెం చిన్న షాపింగ్ ఉందని చెప్పి షాపింగ్ కోసం అని చెప్పి వెళ్తున్నాము. ఇంకా బస్ స్టాప్కి వచ్చాము. బస్ స్టాప్లో వుడ్ గ్రీన్ అని చూస్తారా, అది ఆ బస్ ఎక్కాలన్నమాట. బస్ స్టాప్ అయితే మా ఇంటికి ఎదురుగానే ఉండిద్ది అనమాట. మా అపార్ట్మెంట్స్ ఉంటాయి కదా, అపార్ట్మెంట్స్ గేట్ దాటి బయటకు వస్తే ఎదురుగానే ఉండిద్ది బస్ స్టాపు. ఇంకా అక్కడ మనకి టైమింగ్స్ కూడా చూపిస్తూ ఉంటుంది అనమాట. ఇన్ని నిమిషాల్లో వచ్చింది, ఇన్ని నిమిషాల్లో వచ్చింది బస్సు అని చెప్పి. ఇంకా అదే మేము ఎక్కబోయే బస్సు 2:30 అనమాట. ఇంకా బస్సు ఎక్కి కూర్చున్నాం. బస్సులో మామూలుగా నేను చూపించలేదు, టికెట్స్ తీసుకోవడం అట్లా ఏముండదు అనమాట. మన కార్డు ఉండిద్ది కదా, కార్డు అక్కడ టచ్ చేస్తే ఇంకా డ్రైవర్ దగ్గర అది ఉండిద్ది అనమాట. డ్రైవర్ దగ్గర మనం ఇట్లా టచ్ చేసి వెళ్ళిపోవటమే అనమాట. ఇంకా అట్లా వెళ్ళాము. వెళ్ళి పైకి మేము ఎప్పుడు బస్సు ఎక్కినా పైకి ఎక్కే కూర్చుంటాం అన్నమాట. ఇది డబల్ డెక్కర్ బస్సు కదా, పైకి ఎక్కి కూర్చుంటే బాగుండిద్ది, వ్యూ అది చూడటానికి కూడా బాగుండిద్ది అని చెప్పి పైకి ఎక్కి కూర్చున్నాము. కూర్చొని ఇంకా ఈ వుడ్ గ్రీన్ వచ్చామన్నమాట. మా ఇంటి దగ్గర నుంచి ఆ వుడ్ గ్రీన్ అనేది బస్సులో వెళ్తే మామూలుగా టైం చూపించడం అయితే 45 మినిట్స్ అట్లా చూపిస్తుంది అనమాట. ట్యూబ్కి వెళ్తేనేమో 25 మినిట్సే చూపిస్తుంది. కాకపోతే ట్యూబ్కి మా ఇంటి దగ్గర నుంచి కొంచెం నడిచి వెళ్ళాలి. ఇంకా మళ్ళీ అక్కడ దిగేటప్పుడు కూడా ట్యూబ్ స్టేషన్ నుంచి నడిచి వెళ్ళాలంటే కొంచెం టైం పట్టిద్ది అనమాట. ఇంకా ఓవరాల్గా చూసుకుంటే ఒక 5 మినిట్స్ తేడా వచ్చింది. ఇంకా బస్సు అయితే మనం ఇక్కడే మన ఇంటి ముందే ఎక్కచ్చు, అక్కడ షాపింగ్స్ దగ్గరే దిగచ్చు అని చెప్పి ఇంకా అట్లా బస్సు ఎక్కామన్నమాట. ఇంకా ఇక్కడ మేము బస్సు స్టాప్ దిగిన దగ్గర H&M ఉందన్నమాట. ఇంకా సరే దాంట్లోకి వెళ్ళి చూద్దాం ఫస్ట్ అని చెప్పి దాంట్లోకి వచ్చి చూస్తున్నాము. మెయిన్గా ఎవరికి కొందామన్నా అనుకుంటున్నామంటే మా మేనకోడళ్ళు ఉన్నారు కదా, మా అన్నయ్య వాళ్ళ పాప, మా తమ్ముడు వాళ్ళ పాప, వాళ్ళిద్దరి కోసం అని చెప్పి వెళ్ళామన్నమాట. సరే బట్టలు ఇంక ఇక్కడ నుంచి ఏం తీసుకెళ్తాం, పిల్లలకి చాక్లెట్లు ఈ బట్టలే కదా, ఇంకా సరే వాళ్ళిద్దరికి తీసుకుందామని చెప్పి వెళ్ళాము.
ఇంకా ఈ H&Mలో కొన్ని చూసామన్నమాట. అసలు చిన్న చిన్న పుట్టిన బేబీస్కి అయితే భలే ఉన్నాయి అసలు బట్టలు. కానీ మనకి తీసుకొచ్చే వాళ్ళు ఎవరు లేరు కదా పుట్టిన బేబీస్ అని చెప్పి ఇంకా ఏం తీసుకునేది వరకు చూసామన్నమాట. చూసి మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ వేరే షాప్కి అట్లా వెళ్ళాము. మామూలుగా మేము చైత్ర చరణ్కి వాళ్ళకి తీసుకోదలుచుకోలేదన్నమాట నేను కానీ వాళ్ళకి ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. ఇప్పుడు మెయిన్ మనం వెళ్ళిన వాళ్ళకన్నా అవసరం లేని పిల్లలకే ఎక్కువ కనిపిస్తూ ఉంటాయి అంటారు కదా, అట్లానే మా చరణ్కి అసలు ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి అన్నమాట బట్టలు. ఇంకా అట్లాగా అన్నీ తిరిగి ఇంకా 2 ట్రాలీల్లో బట్టలు తీసుకొని వచ్చాము. అసలు చాలా టైం పట్టిందనమాట. మేము అక్కడికి వెళ్ళేటప్పుడు 10కి వెళ్ళాము, 2.5 అవర్స్ అట్లా పట్టిందనమాట. అంటే ఓన్లీ పిక్ చేసుకోవడానికి, సైజులు పిక్ చేసుకోవడానికి. మళ్ళీ వాటిల్లో మళ్ళీ కొన్ని తీసేసేవి ఉంటాయి, కొన్ని తీసుకునేవి ఉంటాయి కదా. ఇంకా అట్లా ఇద్దరం అక్కడ కూర్చొని మా వదిన నేను ఇంకా చూసుకుంటా ఉన్నాం అనమాట. ఇంకా మా చరణ్కి ఎక్కువ వాడికి ఏంటంటే ఫస్ట్ ప్యాంట్లు తీసుకుందాం అనుకున్నా చరణ్కి, కానీ ప్యాంట్లు దొరకలేదనమాట. ఇంకా టీషర్ట్లు అవే దొరికినాయి. ఇంకా సరే అని చెప్పి కొన్ని వాడికి, కొన్ని చైత్రాకి, అట్లా కొన్ని రుషిక్కి అట్లాగా తీసుకున్నాము. అసలు పిల్లలకి షాపింగ్ అంటే ఎంత టైం పట్టిందంటే మాకు అసలు, అంటే ఏజ్ల వైజ్గా తీసుకోవాలి కదా. ఇంకా అట్లాగా షాపింగ్ అంతా చేసాము. చేసి మాకు నా సైజు అంటే లేడీస్ కూడా చాలా బాగుంటాయి అనమాట అక్కడ. కానీ అంత టైం లేదు మేము వెళ్ళి చూసి అంటే తీసుకునేంత టైం లేదు, వీటికే ఎక్కువ టైం పట్టేసింది. మళ్ళీ మేము ఏంటంటే పిల్లలు స్కూల్ నుంచి వస్తారు కదా, 3:15కి అట్లా వస్తారు కదా, ఇంకా ఆ టైంకి వెళ్ళిపోవాలి మేము అని చెప్పి అనుకున్నాం అనమాట. యాక్చువల్గా మేము శరత్ ఇంటికాడ ఉన్న రోజు వెళ్ళడానికి కూడా కారణం అదే అనమాట. ఏదన్నా మధ్యలో ఏదన్నా లేట్ అయితే కొంచెం శరత్ గబక్కనెళ్ళి తీసుకొని వస్తాడు కదా పిల్లలని అని చెప్పి అనుకున్నాము. కానీ ఇంకా మ్యాక్సిమం మేమే వచ్చి తీసుకొచ్చేట్టు అనుకున్నాం అనమాట. ఎందుకంటే పిల్లలు ముగ్గురు శరత్ తీసుకొచ్చిన ఇంకా గొడవ చేస్తూ ఉంటారు, శరత్ వర్క్ చేసుకోవాలి కదా, ఇంక ఈ లోపు మనమే ఫాస్ట్గా అయిపోగొట్టుకొని వచ్చేద్దామని చెప్పి వచ్చామన్నమాట. వచ్చి బిల్డింగ్ దగ్గరికి వచ్చినాక కొన్ని బట్టలు ఏంటంటే తీసుకుందాము అని చెప్పి అక్కడ హ్యాంగర్ తగిలించి మర్చిపోయి వచ్చామన్నమాట. ఇంక ఇక్కడ బిల్డింగ్ దగ్గరకు వచ్చేటప్పటికి చూస్తే అవి లేవన్నమాట. లేకపోతే మళ్ళీ వెనక్కి వెళ్ళి మళ్ళీ కాకపోతే ఇంకా అక్కడ హ్యాంగర్ తగిలించాం కదా, అవి అక్కడే ఉన్నాయి అనమాట. ఏదైనా బాస్కెట్లో పడేస్తే తీసేసేవాళ్ళు, ఇంకా కరెక్ట్గా అక్కడే ఉన్నాయి. మళ్ళీ టైం వేస్ట్ అయ్యేదన్నమాట వాళ్ళు తీసేసినట్టయితే. ఇంక మళ్ళీ గబగబా వెళ్ళి అవి తీసుకొని వచ్చాము. ఇంకా అన్నిటికీ మనీ పే చేసేసి ఇంకా బయలుదేరుతున్నాం అనమాట. ఇక్కడ కొన్ని ఇట్లా గాజీ అవి కూడా ఉన్నాయన్నమాట, ప్లేట్స్ లాంటివి. అక్కడ 3 కలర్స్ మా వదిన పట్టుకుంది సరే, అది టీ కాఫీ అవంట, షుగర్ అవి వుడ్డీ అనమాట, బాగున్నాయి అవి కూడా. ఇంక ఊరక చూసి వచ్చాము. ఇంకా 1 అట్లా అయ్యింది. ఆకలేస్తుంది అనమాట మాకు. ఆకలేస్తుంది. దాని ఎదురు లిడిల్ ఉంటే అక్కడ ఇంకా లిడిల్కి వెళ్ళి నేను క్రాసాన్ తీసుకున్నాను. మా వదినేమో మ్యాపిల్ పీకన్ అని చెప్పి అదొకటి తీసుకుందనమాట.
తీసుకొని ఇంక ఇద్దరం బయట నుంచొని తింటా ఉన్నాం. సరే తిన్న బనానాస్ కూడా తీసుకున్నాం అనమాట. చెరొక బనానా అట్లా తీసుకొని తినేసి ఇంకా అక్కడ మెక్డొనాల్డ్స్ ఉంది కానీ వెళ్దాము, మా వదినేమో వెళ్దాము అంది కానీ ఇంకా టైము వేస్ట్ అయిపోయిద్ది కదా, ముందు మళ్ళీ అక్కడికి వెళ్తే ఈజీగా ఒక హాఫ్ అన్ అవర్ అట్లా వేస్ట్ అయ్యిద్ది, మళ్ళీ ఎందుకులే మళ్ళీ వెళ్ళిపోతాం కదా ఇంటికి అని చెప్పి అనుకొని ఇంకా షాపింగ్ మళ్ళీ అక్కడి నుంచి వేరే షాప్కి కూడా వెళ్ళాం అనమాట. వేరే షాప్కి వెళ్ళి ఇంక మళ్ళీ అక్కడ కొన్ని తీసుకొని వచ్చాము. వచ్చి ఇంకా బస్ స్టాప్లో నుంచుంటే ఒక 10 మినిట్స్కి వచ్చింది బస్సు. ఇంకా బస్సు ఎక్కి కూర్చున్నాం అనమాట. మళ్ళీ అప్పటికి 2:45 అట్లా అయ్యిందనమాట. అయితే ఇంకా ఓట్స్ బార్ అవి తీసుకెళ్ళాము. మళ్ళీ బస్సు ఎక్కినాక ఓట్స్ బార్ అది తిన్నాము, కొంచెం ఆకలి తగ్గించిద్ది కదా అని చెప్పి. ఇంకా మేమే పిల్లల్ని తీసుకుని డైరెక్ట్గా స్కూల్ దగ్గరికే వెళ్ళాం అనమాట. కరెక్ట్ టైంకే వచ్చాం. ఇంకా శరత్కు ఫోన్ చేసి చెప్పాను అనమాట, ఇట్లా మేమే వచ్చాము, నువ్వు వెళ్ళొద్దు స్కూల్కి అని చెప్పి. ఇంకా స్కూల్ దగ్గరికి వచ్చి ఇంక పిల్లల్ని తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. ఇంకా వెళ్ళే దారిలో ఇట్లా మా ఇంటి దగ్గర పావురాలు ఉంటాయి కదా, అక్కడ ఆ రోజు ఏంటంటే ఎవరో బ్రెడ్ వేశారనమాట. వేస్తే అవన్నీ తినడానికి వచ్చినాయి. తింటా ఉంటే ఇంక మధ్యలో ఎవరో ఒక అబ్బాయి ఇట్లా కాలుతో ఇట్లా అనగా అన్నీ లేచినాయి అనమాట. భలే అనిపించింది అవన్నీ ఒక్కసారిగా లెగిస్తే. ఇంకా ఇంటికి వచ్చినాక నేను అన్నం తింటున్నాను అనమాట. నేను మార్నింగ్ వెళ్ళేటప్పుడే అన్నం వండేసి వెళ్ళాను. ఇంకా శరత్ తింటాడు కదా అని చెప్పి ఇంక నేను వచ్చినాక అన్నం తిన్నాను. పిల్లలు చైత్ర కూడా కొంచెం అన్నం తినింది వచ్చినాక, చరణ్ తినలేదనమాట. ఇంకా అప్పటికి టైము 5 అట్లా అయ్యింది. చరణ్ ఇంకా ఫుట్బాల్ ఆడుకుంటానమ్మ కిందకి వెళ్ళి అని అన్నాడు అనమాట. ఇంకా కొంచెం సమ్మర్ వచ్చిన దగ్గర నుంచి ఏంటంటే ప్రతిరోజు కిందకి తీసుకెళ్తాం. ఈవినింగ్ 5, 5:15కి అట్లా తీసుకెళ్తాము. తీసుకెళ్ళి ఒక 1 అవర్ అట్లా ఆడుకున్నాక తీసుకొస్తున్నాం అనమాట. ఇంకా శరత్ తీసుకెళ్తున్నాడు అనమాట కిందకి. తీసుకెళ్తే శరత్ ఏంటంటే షాపింగ్కి వెళ్తున్నాడు అనమాట. వెళ్ళి తీసుకొస్తాను, ఈ లోపు నువ్వు అక్కడ నుంచొని చూస్తూ ఉండు పిల్లల్ని బాల్కనీలో అని చెప్తే ఇంకా నేను చూస్తా ఉన్నాను. అక్కడ ఒక ఆయన ఉన్నారు చూసారా బ్లాక్ కలర్లో, ఆయన చూసి మా చైత్ర వాళ్ళు భయపడుతున్నారనమాట. ఇంకా భయపడుతుంటే అంటే శరత్ కూడా లేడు కదా, భయం భయం పుడుతున్నట్టుంది వాళ్ళకి. నేను ఇంకా పైనుంచి పిలిచానమాట, చైత్ర ఏం కాదులే ఆడుకోండి అని చెప్పి ఇంకా ఆడుకుంటా ఉన్నారనమాట. వీళ్ళు పిల్లలు ఎప్పుడైనా కిందకు వెళ్ళినా మేము కంపల్సరీ వెళ్తాం అనమాట. నేను కానీ శరత్ కానీ వెళ్తాము. ఇంకా శరత్ షాపింగ్కి వెళ్ళాడు కదా, ఇంకా షాపింగ్కి వెళ్ళి వచ్చిన దాకా నేను బాల్కనీ నుంచొని చూస్తూ ఉంటానన్నమాట. ఇంకా వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చారనమాట. అంటే రోజు వస్తారు వీళ్ళిద్దరు, ఇంకా వేరే అమ్మాయి కూడా వచ్చిద్ది అనమాట. ఇంకా ఆ రోజు వీళ్ళిద్దరే వచ్చారు. ఇంకా అది కూడా శరత్ వచ్చాడు షాపింగ్ నుంచి వచ్చి నాకు ఇంకా లగేజీ తీసుకొచ్చి పైన పెట్టేసి వెళ్ళి నుంచున్నాడు అనమాట. ఒక 6:30 దాకా కిందే ఆడుకుంటానే ఉన్నారు పిల్లలకి. మా చరణ్ ఇంకా ఆ టయానికి 5 అవ్వంగానే అమ్మ వెళ్దాం కిందకి, అమ్మ వెళ్దాం కిందకి అంటూ ఉంటాడు అనమాట. వాడికి బోరు కొడుతూ ఉండిద్ది కదా ఇంట్లో, వచ్చినాక టీవీ కొంచెంసేపు చూస్తాడు. ఇంకా కిందకి వెళ్ళి వాళ్ళకి కొంచెం ఎక్సర్సైజ్గా ఉండిద్ది, అసలు వాతావరణం కూడా బాగుంటుంది కాబట్టి కొంచెంసేపు ఆడుకున్నా పిల్లలకి బాగుండిద్ది కదా అని చెప్పి రోజు తీసుకెళ్తున్నాం అనమాట. ఇంకా వాళ్ళు కింద ఆడుతూ ఉంటే నేను సరే కర్రీ చేద్దామని చెప్పి ఇవి పైన టమాటాలు అవి కట్ చేసి పొయ్యి మీద వేసాను.
ఇంకా వీళ్ళు పైకి వచ్చిన తర్వాత నేను బట్టలు అవి తీసుకొచ్చాను కదా, ఇంకా శరత్కి చూపించలేదన్నమాట. ఇంకా అక్కడ చూపిస్తూ ఉన్నాను, ఇది చైత్ర తీసుకున్నాను, చరణ్కి తీసుకున్నాను అని కొన్ని ఆ బట్టలన్నీ తీసి చూపిస్తూ ఉన్నాను. ఇంకా శరత్ ఏంటంటే ఇంకా సరే ఇంకెందుకు ట్యాగ్స్ అవి కట్ చేసేస్తాను అని చెప్పి ఇంకా అన్నిటికీ ట్యాగ్స్ కట్ చేసేసి అక్కడ పెడుతున్నాను అనమాట. ఇంక నెక్స్ట్ డే స్కూల్లో ఏంటంటే ఇంగ్లాండ్ వాళ్ళది మ్యాచ్ గెలిచింది కదా, మ్యాచ్ గెలిస్తే వాళ్ళ టీచర్స్ ఏం చెప్పారంటే ఇంగ్లాండ్ ఫ్లాగ్లో ఉన్న కలర్స్ ఏదైనా వేసుకొని రమ్మన్నారనమాట. షర్ట్లు అంటే నాన్ యూనిఫామ్ లాగా వేసుకున్నామంటే మా చరణ్కి నేను అంతకుముందు ఇది ఆర్డర్ చేశాను అనమాట ఈ డ్రెస్, ఇంకా బ్లూ కలర్ ఇది వేసుకెళ్తానమ్మా అని చెప్పి వేసుకొని చూపిస్తూ ఉన్నాడు. ఇంకా బట్టలన్నీ చూసిన తర్వాత ఇంకా వీళ్ళు ఏంటంటే ఇంకా బాల్కనీలోకి వచ్చి ఇంకా ఆ పిల్లల కింద ఆడుతూనే ఉన్నారనమాట. వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళలేదు, ఆడుతూ ఉన్నారు. ఇంకా వీళ్ళు ఇక్కడ పైనుంచి వాళ్ళని పిలుస్తా మాట్లాడుతూ అట్లా ఉన్నారనమాట. మా చరణ్కి మళ్ళీ వెళ్ళాలనిపిస్తూ ఉండిద్ది, అంటే ఇంకా పిల్లలు ఎంతసేపు ఆడుకున్నా ఇంకా ఆడుకోవాలనుకుంటూ ఉంటారు కదా. ఇంకా చాలులే అమ్మ, అప్పటికి 7 అట్లా అయ్యింది, ఇంకా చాలులే అమ్మ అని చెప్పి ఇంకా లోపలికి రమ్మన్నాను. ఇంక ఈ బట్టలన్నీ ఇట్లా ఎవరి వాళ్ళకి అట్లా సపరేట్ చేసి ప్యాకింగ్ అది చేసేసాను. ఇంకా ఇవి చైత్ర చరణం అలా తీసుకున్నాయి అనమాట. ఇంకా నేను నైట్ డిన్నర్కి పన్నీర్ బటర్ మసాలా చేస్తున్నాను అనమాట. ఇంకా అది మొత్తం చేసేసిన తర్వాత ఈ కసూరి మేతి ఉంటుంది కదా, అది వేస్తున్నాను అనమాట. దాన్ని కొంచెం నేను రోస్ట్ చేయాల్సింది, రోస్ట్ చేస్తే ఇంకా బాగా వెంటనే పౌడర్గా అయిపోయేది. ఇంకా నేను సరేలే డ్రైగానే ఉంది కదా అని చెప్పి అది నలిపాను అనమాట. పర్లేదు పౌడర్గానే అయిపోయింది. ఇంకా కర్రీ రెడీ అయిపోతుంది, ఇంకా వీళ్ళని చదువుకోండి అని చెప్పి చెప్పామన్నమాట. ఇంకా ప్రతిరోజు అట్లా ఈవినింగ్ కిందకి వెళ్ళి వచ్చిన తర్వాత కంపల్సరీ చదువుకుంటారనమాట. ఇంకా కొంచెంసేపు నా చైత్ర నా దగ్గర కూర్చుంది, కొంచెంసేపు వాళ్ళ నాన్న దగ్గర అట్లా మార్చుకుంటూ ఉంటాం అనమాట. చైత్ర వాళ్ళ నాన్న దగ్గరికి వెళ్తే చరణ్ నా దగ్గరికి అట్లా వస్తూ ఉంటాడనమాట. ఇంకా మ్యాథ్స్ అయ్యి చేశారు, ఇంక డిన్నర్ రెడీ అయిపోయింది. ఇంకా ఆ రోజు పన్నీర్ బటర్ మసాలా అండ్ నాన్స్ అనమాట, మినీ గార్లిక్ నాన్స్ అవి కాల్చి ఇచ్చాను. ఇంకా పిల్లలు తింటా ఉన్నారు. శరత్ కూడా కాల్చాను. శరత్ ఏంటంటే చైత్ర కొన్ని మ్యాథ్స్ చేసిందనమాట, కొన్ని పేజెస్ చేసింది. ఇంకా అవి కరెక్ట్ చేస్తా కూర్చున్నాడు అనమాట. నేను వస్తానులే మీరు అంతలో మీరు తినండి అని చెప్పి అన్నాడు. ఇంకా పిల్లలిద్దరికి పెడితే టీవీ చూస్తా తింటా ఉన్నారు. ఇంకా శరత్ ఏమో అవి కరెక్ట్ చేస్తూ ఉన్నాడు అనమాట. ఇంక నేను కూడా శరత్ కాల్ చేసి పక్కన పెట్టేసి ఇంక నేను కూడా కాల్చుకొని వచ్చి తింటా ఉన్నాను అనమాట. ఆ రోజు నైట్ మా డిన్నర్ అయితే అది పన్నీర్ బటర్ మసాలా అండ్ నాన్ అనమాట. ఇంకా నెక్స్ట్ డే శరత్ ఆఫీస్కి వెళ్తాడు కాబట్టి ఇంకా కర్రీ చేయాలని చెప్పి ముందు రోజు నైటే క్యాలీఫ్లవర్ అది ఒలుచుకొని పెట్టుకున్నాను అనమాట. ఇంకా పిల్లలు బ్రష్ అది చేసేసుకుంటా అంటే ఇంకా చేసేసుకొని వచ్చారు. ఇక్కడ చైత్ర ఏం చదువుతుందంటే చరణ్ స్కూల్ నుంచి వచ్చి వాటర్ బాటిల్ బ్యాగ్లోంచి తీయలేదనమాట. సో తీయలేదమ్మ, నేనేం చెప్పాను, ఎవరైతే వాటర్ బాటిల్ బ్యాగ్లోంచి తీరో వాళ్ళ దగ్గర పాకెట్ మనీ 10p తీస్తానని చెప్పాను అనమాట. ఆ 10p తీసి వేరే వాళ్ళకి ఇస్తానని చెప్పాను. అందుకని చైత్ర వచ్చి చదువుతుంది అనమాట, చరణ్ బ్యాగ్లోంచి తీయలేదమ్మ వాటర్ బాటిల్ అని చెప్పి చదువుతుంది.
ఇంకా వాడు అయ్యో నేను మర్చిపోయాను అని చెప్పి అప్పుడు తీసాడు అనమాట. ఇంకా తర్వాత ఇక్కడ నేను డస్ట్బిన్ కడిగి బయట పెట్టాను అనమాట. తడిగా ఉందని చెప్పి అక్కడ కవర్ పెట్టాను సార్, దాంట్లో ఏంట్రా అని చెప్పి. వీళ్ళు ఏం చేశారు, ఆ కవర్ లేకుండా ఆంతున కింద వేసేసారనమాట. ఇందాక శరత్ ట్యాగులు చుంచినవి అవన్నీ అట్లా కింద వేసేసారు. వీళ్ళు కూడా ఏదో పిస్తా పప్పు ఇది కూడా వేసారనమాట. ఇంకా నేను పడుకోబోయే ముందు అరే మీరే క్లీన్ చేసి దాంట్లో ఏంటి నీట్గా అని చెప్తే ఇంక ఇద్దరు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు క్లీన్ చేసి వేస్తున్నారనమాట. ఇంకా నేను ఆ క్యాలీఫ్లవర్ కర్రీకి మసాలా కూడా నైటే మిక్సీ చేసి పెట్టుకుంటున్నాను. ఎందుకు అంటే మళ్ళీ నెక్స్ట్ డే పొద్దున్నే మిక్సీ చేస్తే నిద్ర డిస్టర్బెన్స్ అవుతుంది పిల్లలకు కూడా మిక్సీ సౌండ్కి అని చెప్పి నైటే మిక్సీ చేసేసి పెట్టుకుంటున్నాను అనమాట. Then friends, ఇక్కడితో ఈ వ్లాగ్ ఎండ్ చేస్తున్నాను. ఈ వ్లాగ్ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీలో ఎవరైనా కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Take care. Bye bye.